ఉంబడి రాంబాబు గారు ఏం మాటలు మాట్లాడారండి గౌరవ ముఖ్యమంత్రి గారి తల్లిని అవమానించాడు అవునా కాదా నేను స్ట్రెయిట్గా గా వాళ్ళని వడ్లు పెడతామా అధ్యక్ష మా సొంత కార్యకర్త భారతి రెడ్డి గారి గురించి మాట్లాడితే ఇమ్మీడియట్ గా మేము యాక్షన్ తీసుకున్నాం జైలుకి వెళ్ళాడు అధ్యక్ష రిమాండ్ మేము పంపించాం అధ్యక్ష అది మాకు ఉన్న చిత్తశుద్ధి ఒక మహిళ గురించి ఎవరు మాడితే మేము ఎమోషనల్ అవుతాం మీరెక్కడ అవట్లేదు మాజీ ముఖ్యమంత్రి గారు ఏం చెప్పారు అక్కడికి రెండో చిన్న మాటలు చెప్పారు మీకు తెలియకపోతే మీరు బయటకు వెళ్ళొచ్చు ఆయన ఏమన్నారు రెండు చిన్న మాటలు చెప్పారంట ఒక తల్లిని అవమాని చేస్తారు రెండు చిన్న మాటలు ఉంటాయి మీకు చిన్న మాటలు ఉంటాయి మీకు సొంత తల్లి చెల్లిని గౌరవిస్తూ మీకు అవార్డులు ఎక్కవచ్చు మాకున్నాయి బాధ్యత మా పైన ఉంది ఒక్క మహిళ చోళికి ఎవరిని వెళ్తే వదిలిపెడతాం మేము అది మాకున్న సంస్కృతి అంతేగాని మీరు సమర్థించి ఏదో క్షమాపణ అడిగారని బాస్ ఒక తల్లి చోళికి వెళ్తే ఏ ఊరిని వదిలిపెట్టాం టేక్ సమాజ్ ప్రసక్తే ఉండదు మా దగ్గర ఏవ తల్లైనా జగన్మోహన్ రెడ్డి గారు తల్లి కూడా ఎవరు తల్లి ఎవరు చెల్లైనా ఎవరు ఒక మహిళ జోలికి వెళ్తే ప్రజా ప్రభుత్వం ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తే ఉండదు అది మా గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పారు గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు చెప్పారు మేము ఎవరు వదిలిపెట్టాం ముందు ముందు మీరు చూస్తారు కదా ఇది